శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ్య నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 15వ తేదీ ఆదివారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక రేపటి రోజున ఈ రాశి వాళ్లకు మీరు ఆశించిన దానికన్నా కూడా రెట్టింపుగా ఆదాయం అనేది వస్తుంది. మీరు కోరుకున్నవి అన్ని పనులు సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఇక మీకు గొప్ప ప్రయోజనాలు అనేవి కలిగే అవకాశం అనేది కనపడుతూ ఉంది. వ్యాపారస్తులకు రేపటి రోజున మంచి లాభం అనేది కలుగుతుంది. డబ్బు సంబంధమైనటువంటి సమస్యల నుంచి మీరు అయితే విముక్తి పొందుతారు. మీరు డబ్బులను అతిగా ఖర్చు చేయడం అనేది మానుకోండి. డబ్బులను పొదుపు చేసే ప్రయత్నాలు మొదలుపెట్టండి. ఆర్థిక కష్టాల నుండి బయటపడుతూ మిమ్మల్ని మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం కొత్త మార్గాలను వెతుక్కోండి. మీరు మీ ప్లాన్స్ గురించి ఎవ్వరికీ కూడా ఓపెన్గా అందరికీ చెప్పేస్తే మీ ప్రాజెక్ట్స్ అనేవి నాశనం అవుతాయి. మీకు ఎంత క్లోజ్ వ్యక్తులు ఉన్నా సరే వాళ్ళకు మాత్రం మీకు సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రాజెక్ట్స్ గురించి ఎవ్వరికీ కూడా చెప్పకూడదు. ఆ పనులు అనేవి సక్సెస్ కాకపోగా అందులో లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. అది మీ ఎదుగుదలకు ఆటంకం అవుతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త. మేషరాశి జాతకులు మీరు ఈ సమయాన్ని అస్సలు వదులుకోకూడదు. ఖాళీ సమయం మీకు దొరికినప్పుడు మీరు మీ సమయాన్ని వినియోగించుకోవాలి. మీకు కెరియర్ పరంగా మంచి వృద్ధి అనేది చేకూరుతుంది. మీ దినచర్య వలన ఈరోజు కొన్ని ముఖ్యమైన విషయాలను మీరు దూరం చేసుకోవచ్చు. ముఖ్యంగా కొత్త స్నేహితుల నుంచి ఏవైనా యాదృచ్ఛిక సలహాలను మీరు తీసుకోవడానికి మీ మనస్సు అనేది అంగీకరించదు. మీరు త్వరలో కొత్త ఉద్యోగాన్ని పొందే సూచనలు కూడా కనబడుతూ ఉన్నాయి. మేషరాశి జాతకులకు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మిమ్మల్ని చిరాకు పెడుతుంది. కానీ తను మీకోసం ఏదో అద్భుతమైనది చేసి పెట్టే అవకాశం కనబడుతూ ఉంది. పాతకల మిమ్మల్ని రోజంతా వెంటాడుతూ ఉండవచ్చు. మీరు కొత్త దిశలో ఇప్పుడు చేస్తున్న ప్రయత్నాలు ప్రయోజనకరంగా మారవచ్చు. ఉద్యోగం అవకాశం పొందడానికి స్నేహితులు మీకు ఒక మార్గాన్ని చూపించవచ్చు. మేషరాశి వ్యక్తులకు కొత్త ఆలోచనలతో మీరు ముందుకు వెళ్ళాలి లేదా పురోగతిని సాధించాలి అనుకుంటే గనుక మీ వంతు ప్రయత్నం మాత్రం చేయడం తప్పనిసరి.
మేషరాశి వ్యక్తులు రేపటి రోజున గురుబలంతో విజయం సాధిస్తారు. దేనికి తొందరపడకూడదు. సహనంతో ప్రయత్నించండి. మీ పనులు సత్వరమే పూర్తి అవుతాయి. కుటుంబ సభ్యుల సూచనలతో అన్ని పనులు సర్దుకుంటాయి. ఉద్యోగ వ్యాపారాలలో సామాన్య ఫలితం ఉంటుంది. ఆర్థికంగా మీరు శుభాలను పొందుతారు. వస్తు వస్త్ర లాభం కలుగుతుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున శుభయోగాలు కలుగుతాయి. నిర్మలమైన మనస్సుతో బాధ్యతలను నిర్వర్తించండి. ఆత్మస్థైర్యం ముందుకు నడిపిస్తుంది. ధనయోగం అద్భుతంగా కనబడుతూ ఉంది. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.